Siddha Mulika Parichayalu YouTube channel అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు కట్ట రమేష్. నేను ఒక వైద్యాన్ని చెప్పడానికి అడవి ప్రాంతానికి వచ్చాను. ఇక్కడ దేనికోసం చెప్పబోతున్నానంటే ఒక్క చెట్టుతోని మూడు వైద్యాలు చెప్తాను. ఆ చెట్టు ఏమిటో నేను కంపల్సరీ చూపెడతాను. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎర్రబట్టకు, తర్వాత వచ్చేసి తెల్లబట్టకు, ఎర్రబట్టకు తెల్లబట్టకు మళ్ళా ఈ మగవారిలో ఎక్కువగా నరాల వీక్నెస్ ఉంటుంది. కొంతమంది రాత్రి టైంలో తొందరగా వీక్ అయిపోతూ ఉంటుంది. ఎక్కువ కణాలు ఎక్కువగా ఇబ్బంది అవుతున్నది. సంభోగ టైంలో టైం ఎక్కువగా వస్తలేదు. ఎక్కువగా భార్యాభర్తల సంసారంలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనుక టైమింగు ఎక్కువగా రావడానికి ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టైమింగ్ గురించి ఎర్రబట్ట కోసము తెల్లబట్ట కోసము మంచి వైద్యం చెప్తాను. ఇట్లాంటి చూపెడతాను నేను చెట్టును. ఇగో ఈ చెట్టు పేరే అడవి తంగడి చెట్టు అంటారు. ఈ చెట్టును అడవి తంగడి అంటారు. ఈ చెట్టు ఎందుకు ఉపయోగపడుతుందంటే వీటి మొగ్గలు ఇటు చూపెట్టు. వీటి మొగ్గలు రోజుకు ఐదు మొగ్గలు చెంత తెంపుకొని ఉదయాన్నే తిని ఒక గ్లాసు ఆవు పాలు తాగినట్లయితే మనము బాగా బలం వస్తూ ఉంటుంది. సంభోగ టైము ఎక్కువగా అవుతూ ఉంటుంది. అందుకనే ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఒక ఐదు మొగ్గలు నోట్లో వేసుకొని నములుకుంటూ నమిలిన ఒక పది నిమిషాల తర్వాత ఒక గ్లాసు గోరువెచ్చ ఆవు పాలు తాగినట్లయితే ఇట్లా ఇరవై ఒక్క రోజు చేసినట్లయితే మంచి మొగతనం వస్తుంది, మంచి నరాలకు మంచిగా బలం చేకూరుస్తుంది. అందుకనే ఈ అడవి తంగడిలో ఉండేటటువంటి శక్తి ఇంకో చెట్లో ఉండదు. ఇంకోటి ఈ మొగతనానికి ఇది. రెండోది ఎర్రబట్టకు తెల్లబట్టకు ఒకటే వైద్యము. వీటి ఇవి ఉంటాయి, ఈ రెక్కలన్నీ తెంచుకోవాలి. ఇట్లా ఈ రెక్కలు ఇట్లా తెంచుకొని ఈ చెట్టు యొక్క రెక్కలు ఇట్లా తెంపుకోవాలి. ఇలాగ తెంపుకొని రోట్లో వేసి మెత్తగా నూరాలి. ఈ విధంగా ఈ రెక్కలు ఏమున్నాయో ఈ రెక్కలన్నీ తీసుకోవాలి. లోపల అవి పనిచేయవు, ఆకులు పనిచేయవు, ఇవన్నీ తీసేయాలి. ఇది ఎట్లా దంచాలనేది నేను ఇప్పుడు చెప్తాను. ఈ విధంగా దంచుకోవాలి. ఇట్లా ఇక్కడ చూపెట్టి ఇది కలవం. ఈ కలవంలో ఈ విధంగా వేయాలి. ఆకులు వేసిన తర్వాత తర్వాత వచ్చేసి ఇది తాటి బెల్లం. తాటి బెల్లం ఈ మాదిరిగా మెత్తగా నూరుకొని తెచ్చుకోవాలి. తాటి బెల్లం ఇంత సరిపోతుంది. తాటి బెల్లము ఇంత సరిపోతుంది. ఒక స్పూను వేసి మెత్తగా నూరాలి ఈ మాదిరిగా. ఇటు ఇంటికాటు నూరి ఐదు నిమిషాలు సార్. ఈ మాదిరిగా గోలైతూ ఉంటుంది. ఈ మాదిరి ఇంటికాట ఈ మాదిరిగా గోలవుతుంది. ఇంతటి గోలి ఈ ఉండ లెక్క సరిపోతుంది. ఈ ఉండ నోట్లో వేసుకోవాలి, మింగాలి. ఈ మాదిరిగా మింగిన తర్వాత ఒక్క పది ఇరవై నిమిషాలు అయిన తర్వాత గోరువెచ్చ నీళ్ళైనా తాగొచ్చు, లేదా గోరువెచ్చ ఆవు పాలైనా తాగొచ్చు. ఈ విధంగా తాగినాక తర్వాత మంచి బాడీ రిలీఫ్ ఉంటుంది, నరాల బలహీనత కలుగుతుంది, మంచిగా బలానికి చాలా ఉపయోగపడుతుంది. ఎవరైతే వీక్నెస్ ఉన్నారో వీక్నెస్ పనిచేస్తుంది. ఇంకా ఎక్కువగా ఇది వేడి వేడిని కూడా కంట్రోల్ చేస్తుంది ఈ ఆకులు. ఈ పూత తీసుకొచ్చి మెత్తగా చూర్ణం చేసి నలభై ఒక్క రోజు వాడినట్లయితే మీ బాడీలో ఉండేటటువంటి ఎటువంటి వేడైనా నిరోధించేటటువంటి మూలిక ఈ అడవి తంగడి పనిచేస్తుంది. సంభోగ సమయంలో ఎక్కువగా టైమింగ్ మెయింటైన్ చేయాలంటే వీటి మొగ్గలు రోజు ప్రతిరోజు ఉదయం ఐదు మొగ్గలు తిని ఒక గంట అయిన తర్వాత గోరు గోరువెచ్చ ఆవు పాలు తాగినట్లయితే మంచి టైమింగ్ ఉంటుంది, మంచి బలం చేకూరుస్తుంది. సంభోగ సమయంలో మంచిగా మనకు దేనికంటే దానికి పనిచేస్తుంది. ఇది వాడతారని మనసారా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. మీరందరూ నా ఛానల్ను మీ ఫ్రెండ్స్ కానీ ఎవరికన్నా షేర్ చేసి నాకు సపోర్ట్గా ఉంటారని మనసారా కోరుకుంటున్నాను. మీ రమేస్తే మీ రమేష్ను నమస్తే.